హాయ్ సార్, నిసకర్ కిషోర్ బాబు. ఇవాళ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, నా దగ్గర high end system, gaming systems, mining వాడే సిస్టమ్స్ విత్ గ్రాఫిక్ కార్డ్తో నా దగ్గర సిస్టమ్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది మినిమం ఈ మైనింగ్ వాడటానికి వాడుతున్నాం. ఇది ఈ సిస్టమ్ అయితే మనకి 100% మనం ఇది 6 lakhs కి రెడీ చేసామండి. ఈ సిస్టమ్ నేనైతే 3 lakhs rupees sale చేస్తున్నాను. మైనింగ్ ఇది టోటల్ మానిటర్, ఈ రెండు కలిపి 3 lakhs rupees కి సేల్ చేస్తున్నాను. ఈ సిస్టమ్స్ అయితే మన దగ్గర ఎన్ని క్వాంటిటీ కావాలో అన్ని క్వాంటిటీ మైనింగ్ అయితే నేను శాంపిల్ గా తెప్పించానండి. ఈ బోర్డ్స్ తెప్పించాను, మైనింగ్ బోర్డ్స్. ఈ బోర్డ్స్ కూడా మేము తెప్పిస్తాము, గ్రాఫిక్ కార్డ్స్ తెప్పిస్తాము. అన్ని మైనింగ్ ఉపయోగపడే, మైనింగ్ కానీ దేనికైనా సరే క్రిప్టో కరెన్సీ వాడటానికి నేను సిస్టమ్స్ అయితే సేల్ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నామండి. ప్రజెంట్ అయితే నేను టెస్టింగ్ పెట్టాను 100% క్రిప్టో కాయిన్ కరెన్సీ కోసం. ఇప్పుడు ఈ సిస్టమ్స్ అనేవి ప్రిపేర్ చేసాం. ఈ సిస్టమ్స్ అయితే నేను ఒకటి 3 lakhs, ఇదైతే 50,000 లో కూడా వస్తాయి. చిన్న చిన్న వాళ్ళు కూడా క్రిప్టో కరెన్సీ చేసుకోవడానికి 100% ఈ సిస్టమ్స్ మేము రెడీ చేస్తున్నాం. మేము పెద్ద పెద్ద systems minimum 16 graphic cards, 25 graphic cards setup కూడా తయారు చేస్తాం. మీకు ఎవరైనా సరే మీకు కావాలి అన్నప్పుడు మా దగ్గర మా నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము ఈ గైడెన్స్ ఇస్తాం. మాకు ఇన్స్టలేషన్ చేసే పర్సన్ కూడా సర్వీస్ పర్సన్ ఉన్నాడు, మీకు ఆల్రెడీ లాగిన్ చేసేసి ఇస్తాడండి. మీకు కావాలి అంటే నేను 100% ఎన్ని సిస్టమ్, ఎన్ని మీరు కెపాసిటీ, ఎంత గ్రాఫిక్ కార్డ్ కావాలి, ఏం చేయాలి, ఎన్ని ఒక గ్రాఫిక్ కార్డు ఎంత వస్తాయి, ఆ బోర్డు మీద ఎన్ని వస్తాయి, ఇవన్నీ చెప్పడానికి, ఎడ్యుకేట్ చేయడానికి మేము ఫస్ట్ వీడియో చేస్తున్నాము. క్రిప్టో కరెన్సీ మీద ఫస్ట్ చేస్తాం. మేము సిస్టమ్ సేల్ చేయడానికి, మేము క్రిప్టో కరెన్సీ సేల్ చేయడానికి మేము సిస్టమ్స్ అయితే డెమో పెట్టున్నామండి. మేము ఆల్రెడీ రన్ చేస్తున్నాం. నిన్న ఎస్టర్డే నుంచి ఒక 1 డే రన్ చేసాము. ఈ 100% బాగా బాగుందని చెప్పాడు మా ఇన్స్టలేషన్ చేసే అతను. 100% మీ క్రిప్టో కరెన్సీ కావాలి అంటే మా వీడియో చూడండి. మీకు సిస్టమ్స్ ఏమైనా కావాలన్నా, సిస్టమ్స్ అరేంజ్ చేయాలన్నా కానీ మేము సేల్ చేస్తాం. మీకు ఎక్కువ తక్కువ బడ్జెట్లో రెడీ చేస్తాం. కాకపోతే ఒక సిస్టమ్ కొనండి, ఒక 50,000 60,000 సిస్టమ్ కానీ ఒక ట్రై చేయండి. మీరు అంత బడ్జెట్ పెట్టకుండా తక్కువ బడ్జెట్లో మీకు కావాలి అంటే మా నెంబర్ 9553106699 కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసి మా అడ్రస్ అమీర్పేటలో ఉందండి, మెయిన్ లొకేషన్లో ఉంది. కావాలంటే మా నెంబర్కి లొకేషన్ అనేది 100% స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. కనిపిస్తే మీకు ఆల్రెడీ మీకు ఏదైనా సరే కావాలంటే మాకు నెక్స్ట్ వీడియో కావాలి అనుకుంటే మాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ కామెంట్ చేయండి.